హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో నిబంధనలు ఉల్లంఘించిన నలభై ఒక్క మంది వాలంటీర్లపై వేటు అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించిన నలభై ఒక్క మంది వాలంటీర్లను అధికారులు గురువారం తొలగించారు. అందులో రాజమహేంద్రవరం కార్పొరేషన్కు చెందిన వారు ఇరవై మూడు మంది ఉన్నారు. ఈ నెల ఒకటవ తారీఖున నలభై నాలుగవ డివిజన్లోనే డెబ్బై ఆరు, డెబ్బై ఏడు సచివాలయాల పరిధిలో రాత్రి సమయంలో వైకాపా నగర నియోజకవర్గ అభ్యర్థి ప్రస్తుత ఎంపీ భరత్ ఆధ్వర్యంలో సమావేశాలు నిర్వహించారు. ఇందులో రెండు సచివాలయాల పరిధిలోనే ఇరవై మూడు మంది వాలంటీర్లు పాల్గొన్నారు. దీనిపై ప్రతిపక్ష పార్టీలు ఆర్ఓకు ఫిర్యాదు చేశారు. అయితే ఆయన విచారణ చేపట్టి వారిని తొలగించారు. ఇక పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం పంచాలి గ్రామంలో ఈ నెల పంతొమ్మిదో తారీఖున రాజకీయ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న పదకొండు మందిని విధుల నుంచి తొలగించినట్లు ఎంపీడీఓ పి లక్ష్మీకాంత్ తెలిపారు. ఇక విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం అలుగుబిల్లి గ్రామంలో బుధవారం రాత్రి ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు నిర్వహించిన ప్రచారంలో స్థానిక చౌక ధరల దుకాణం డీలరు రవ్వ రాజు, ఇద్దరు వాలంటీర్లు పాల్గొన్నారని ఎన్నికల విభాగం కంట్రోల్ రూముకు కొందరు ఫిర్యాదు చేశారు. ఇక వాలంటీర్లను తొలగిస్తూ కలెక్టర్ డీలర్ను సస్పెండ్ చేస్తూ ఆర్డీఓ ఉత్తర్వులు జారీ చేశారు. ఇదే జిల్లా గరివిడి మండలం చుక్కవలసలో ముగ్గురు వాలంటీర్లు ఎన్నికల ప్రచారంలో పాల్గొనడంతో వారిని తొలగించినట్లు కలెక్టరు, జిల్లా ఎన్నికల అధికారిని నాగలక్ష్మి తెలిపారు. ఇక వైకాపా మైనారిటీ నాయకులతో కలిసి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డిని కలవడంలో తిరుపతి జిల్లా రేణిగుంట సచివాలయం నాలుగు పరిధిలోకి చెందిన వాలంటీర్ మస్తాన్ను విధుల నుంచి తొలగించారు. ఇక చిత్తూరు జిల్లా జీడినెల్లూరు మండలానికి చెందిన వాలంటీరు మాదన్ వైకాపా ప్రచారం చేయడంతో అతన్ని కూడా సస్పెండ్ చేసినట్లు ఎంపీడీఓ భాస్కర్ వెల్లడించారు.